Doctor B R Ambedkar open యూనివర్సిటీకి సంబంధించి డిగ్రీ కావచ్చు లేదా పీజీ కావచ్చు, వీటికి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీ అనేది ఏ విధంగా పే చేయాలనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. లైక్ మీరు యూజీ కోర్స్ చేస్తున్నట్లయితే లైక్ బీఏ కానీ బీఎస్సీ కానీ బీకామ్ కానీ and other professional courses like B Ed కానీ చేస్తున్నా, లేదా మీరు పీజీ కోర్సెస్ లైక్ ఎంఏ కానీ ఎంఎస్సీ కానీ ఎంకామ్ కానీ ఎంబీఏ కానీ చదువుతున్న విద్యార్థులు అయినట్లయితే మీకు సంబంధించి మీ యొక్క ఎగ్జామినేషన్ ఫీ అనేది ఏ విధంగా పే చేయాలి అనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. Welcome to the masters education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం doctor B R Ambedkar open university సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే మేము డిస్క్రిప్షన్లో ఇచ్చేసాము. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్టయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు పీజీ ఫస్ట్ ఇయర్ కానీ సెకండ్ ఇయర్ కానీ స్టూడెంట్స్ అయినట్లయితే సో మీరు ఎగ్జామినేషన్ ఫీ పే చేసుకోవడానికి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. Examination registration for M A, MCom, M Sc అని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఒకవేళ మీరు ఎంబీఏ స్టూడెంట్స్ అయినట్లయితే old batch up to two thousand sixteen వరకు, అండ్ అదేవిధంగా MLiSc కావచ్చు, B P G diploma certificate courses apply చేసిన విద్యార్థులు అయినట్లయితే సో మనం మన యొక్క ఎగ్జామినేషన్ ఫీ అనేది పే చేసుకోవడానికి ఈ యొక్క అకాడమిక్ ఇయర్కి సంబంధించి twenty June twenty twenty five అయితే last date. If in case మీరు యూజీ స్టూడెంట్స్ అయితే యూజీలో వచ్చేసి మీరు ఫస్ట్ సెమిస్టర్ కానీ సెకండ్ సెమిస్టర్ కానీ థర్డ్ సెమిస్టర్ కానీ మీ యొక్క డిగ్రీకి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీ పే చేసుకోవడానికి కూడా సేమ్ ప్రాసెస్ అయితే ఉంటుంది. బట్ లాస్ట్ డేట్స్ వచ్చేసి డిఫరెంట్ ఉంటుంది. B Ed special education second semester fourth semester అయినట్టయితే లాస్ట్ డేట్ వచ్చేసి మనకు tenth June twenty twenty five అయితే last date. In case U G like B A కానీ బీఎస్సీ కానీ బీకామ్ కానీ అయినట్లయితే ఎగ్జామినేషన్ ఫీ పే చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్ మే అయితే లాస్ట్ డేటు. సో మీరు ఏ ఫీ పే చేయాలనుకున్నా కూడా ఆ రిలవెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మేము ఇక్కడ పీజీ ఫీ అయితే పే చేస్తున్నాము. సో పీజీకి సంబంధించి M A, M Sc, MCom, M B A, M LiSc, P G diploma courses చేస్తున్న విద్యార్థులు సో ఆ రిలవెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకి ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, పీజీకి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీ పే చేయడానికి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ మనకు సంబంధించిన కోర్స్ డీటెయిల్స్ అయితే ఇస్తారు. జస్ట్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ ట్యాబ్లో పీజీకి సంబంధించిన నోటిఫికేషన్కి సంబంధించి సమ్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారు. So P G notification for P G diploma programs like P G diploma in marketing and management, P G diploma in human resource management, diploma in operational management, diploma in financial management అంటూ first semester June twenty twenty five చూపిస్తుంది. అండ్ ఇన్ కేస్ అదర్ పీజీకి సంబంధించిన అయితే ఇవి ఉంటాయి. అండ్ అదేవిధంగా మీరు ఎంబీఏకి సంబంధించిన ఫీ పే చేయాలంటే ఆ ఎంబీఏకి సంబంధించిన రిలవెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ ఇంకా అదర్ పే అనుకుంటే ఆ సంబంధించిన ఆప్షన్స్ ఏవైతే ఉంటాయో మీకు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మేము వచ్చేసి ప్రజెంట్ ఎంఏ, ఎంఎస్సీ, ఎంకామ్కి సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీ అయితే పే చేయాలనుకుంటున్నాము. సో ఇక్కడ notification for P G first year like and second year like M A, MCom, ఎంఎస్సీకి సంబంధించిన ఆప్షన్ అయితే మీరు చూడొచ్చు. ఏదైనా సరే మీ యొక్క రెలవెంట్ ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు అప్లై ఆన్లైన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం అప్లై ఆన్లైన్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే మీకు డిస్ప్లే అవుతాయి. ఈ ఇన్స్ట్రక్షన్స్ అయితే మీరు కేర్ఫుల్గా రీడ్ చేయాల్సి ఉంటుంది. ఇలా స్క్రోల్ చేసినట్టయితే డౌన్లో మనకు డిక్లరేషన్ బాక్స్ అయితే ఉంటుంది. దాంట్లో మనం ఆ అగ్రికి సంబంధించి డిక్లరేషన్లో టిక్ మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం నెక్స్ట్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనకు సంబంధించి అడ్మిషన్ నెంబర్ అయితే అడుగుతుంది. సో ఎవరైతే ప్రజెంట్ పీజీ చేస్తున్న స్టూడెంట్స్ ఉన్నారో మీరు మీకు సంబంధించిన సో మీ యొక్క అడ్మిషన్ నెంబర్ అనేది లాస్ట్ ఎయిట్ డిజిట్స్ అయితే ఎంటర్ చేయాలి. ఫస్ట్ మనకి త్రీ డిజిట్స్ కామన్ డిజిట్స్, అవి అవి రిమూవ్ చేసి లాస్ట్ ఎయిట్ డిజిట్స్ ఏవైతే అవి ఉంటాయో అవి ఎంటర్ చేయాలి. In case U G course students అయితే లాస్ట్ సెవెన్ డిజిట్స్ ఎంటర్ చేయాలి. లైక్ మీరు సో బీఏ కావచ్చు, BSc కావచ్చు, BCom స్టూడెంట్స్ అయితే లాస్ట్ సెవెన్ డిజిట్స్ అనేది ఎంటర్ చేయాలి. అండ్ యూజీ కోర్స్ స్టూడెంట్స్కి అయితే మొబైల్ నెంబర్ ఎంటర్ చేయమనదు. పీజీ కోర్స్ స్టూడెంట్స్కి అయితే మొబైల్ నెంబర్ అనేది ఎంటర్ చేయమంటుంది. ఇక్కడ మీ యొక్క అడ్మిషన్ నెంబర్లో లాస్ట్ ఎయిట్ డిజిట్స్ అండ్ అదేవిధంగా మీ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి get examination or semester wise details అని అయితే మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మన యొక్క admission number and mobile number enter చేసి గెట్ ఎగ్జామినేషన్ డీటెయిల్స్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా సో మీ యొక్క ఎగ్జామినేషన్కి సంబంధించి ఇయర్ కానీ సెమిస్టర్ కానీ సెలెక్ట్ చేసుకోమంటుంది. సో మీరు ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అనేది అడుగుతుంది. మీరు ఏదైతే ఉంటుందో అది సెలెక్ట్ చేసుకోవాలి. మేము వచ్చేసి సెకండ్ ఇయర్కి సంబంధించిన ఎగ్జామ్ ఫీ కట్టాలనుకుంటున్నాం. సో ఇక్కడ సబ్మిట్ పైన క్లిక్ చేస్తున్నాం. మీరు మీ యొక్క రెలవెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనకు సంబంధించిన డీటెయిల్స్ అనేది కన్ఫర్మ్ చేసుకొని సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ టాబ్లో ఈ విధంగా పీజీ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది డిస్ప్లే అవుతుంది. మీకు సంబంధించి ఫోటో, సిగ్నేచర్ అండ్ అదేవిధంగా క్యాండిడేట్కి సంబంధించిన ప్రొఫైల్ ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు డిస్ప్లే అవుతుంది. ఈ థింగ్స్ అయితే మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. సో వెరిఫై చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత స్క్రోల్ చేసినట్టయితే ప్రజెంట్ మీరు సెకండ్ ఇయర్ రాస్తున్నారు కాబట్టి ఆర్ ఫస్ట్ ఇయర్ రాస్తున్నారు కాబట్టి మీ యొక్క సబ్జెక్టులు అయితే డిస్ప్లే అవుతాయి. ఏ సబ్జెక్ట్స్ ఉంటాయో అవి మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. మీరు దేనికైతే ఎగ్జామ్ రాస్తున్నారో ఆ సబ్జెక్ట్స్ అన్ని మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. జస్ట్ ఇక్కడ మనం సబ్మిట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇఫ్ మీకు ఒకవేళ ప్రాక్టికల్ ఎగ్జామ్స్ కూడా ఉన్నట్టయితే ఆ రిలవెంట్ ఆప్షన్స్ కూడా మీకు డిస్ప్లే అవుతాయి. టోటల్ మీ సబ్జెక్ట్స్ అయితే మీరు వెరిఫై చేసుకోవాలి. అండ్ వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా your application form successfully submit అనేది చూపిస్తుంది. సో మీరు మీ యొక్క అప్లికేషన్ నెంబర్ని అయితే కాపీ చేసి పెట్టుకోవాలి, ఫ్యూచర్ రెఫరెన్స్ కోసం అయితే యూజ్ అవుతుంది. అండ్ ఆ తర్వాత మళ్ళీ క్యాండిడేట్ సంబంధించిన ప్రొఫైల్ డిస్ప్లే అవుతుంది. మీకు సంబంధించిన నేము, ఫాదర్ నేము, మీ యొక్క డీటెయిల్స్ అనేవి అండ్ సేమ్ టైం మీ ఫోటో సిగ్నేచర్ అయితే డిస్ప్లే అవుతుంది. ఆ థింగ్స్ అయితే మీరు ఒకసారి వెరిఫై చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే మనకు సంబంధించిన ఎగ్జామినేషన్ ఫీ ఎంత పే చేయాలనే ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తుంది. సో మేము ఇక్కడ ఎంఏకి సంబంధించిన పే అయితే పే చేస్తున్నాము, ఆ విధంగా అయితే మనకు డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత మీరు ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా మీరు అప్లికేషన్ ఫామ్ పర్ఫెక్ట్గా ఉంది అనుకుంటే ప్రొసీడ్ పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ అయితే మేము ప్రొసీడ్ ఫర్ పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాము. అండ్ వన్స్ మనం ప్రొసీడ్ ఫర్ పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో పేమెంట్కి సంబంధించి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ అవుతాయి. సో మీరు డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్ ద్వారా పే చేయాలనుకుంటే ఈ ఆప్షన్ అనేది కన్ఫర్మ్ చేసుకొని కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేటప్పుడు డీటెయిల్స్ అయితే పర్ఫెక్ట్గా ఎంటర్ చేయండి. అండ్ పేమెంట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీ యొక్క కార్డ్ రిలవెంట్ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. సో ఓటీపీ కన్ఫర్మ్ చేసుకొని పే అయితే చేయాల్సి ఉంటుంది. ఇన్ కేస్ నెట్ బ్యాంకింగ్ ద్వారా పే చేయాలనుకుంటే relevant net banking option choose చేసుకోవాలి. లేదా మనకి ఇక్కడ యూపీఐ ద్వారా కూడా పే చేయొచ్చు, గూగుల్ పే, ఫోన్ పే తోటి కూడా పే చేయొచ్చు. బట్ నా యొక్క సజెషన్ అయితే మీరు గూగుల్ పే, ఫోన్ పే అయితే ట్రై చేయకండి. సమ్ టైమ్స్ అమౌంట్ డిడక్ట్ అవుతుంది కానీ ట్రాన్సాక్షన్ అయితే సక్సెస్ అవ్వదు. మేము వచ్చేసి ఇంటర్నెట్ బ్యాంకింగ్ అయితే చూస్ చేసుకుంటున్నాము. అండ్ మీకు సంబంధించి రిలవెంట్ ఆప్షన్ ఏదైతే ఉంటుందో సెలెక్ట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత పే now పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనకు సంబంధించిన పేమెంట్ టైప్ అనేది సెలెక్ట్ చేసుకొని పే పే now పైన క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అవుతుంది. సో మేము ఇక్కడ వచ్చేసి ఎస్బీఐ ద్వారా పే చేయాలనుకున్నాం. సో పే now పైన క్లిక్ చేస్తున్నాం. వన్స్ మన డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకొని పే now పైన క్లిక్ చేయగానే మనకు సంబంధించిన యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేయమంటుంది. మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ చూస్ చేసుకుంటే in case debit card, credit card అయితే కార్డ్ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయమంటుంది. సో ఎనీవే పేమెంట్ చేసేటప్పుడు కేర్ఫుల్గా పే చేయండి. మాకు సంబంధించిన యూజర్ ఐడి, పాస్వర్డ్ ఎంటర్ చేసి మేము పేమెంట్ అయితే చేస్తున్నాము.
అండ్ పేమెంట్ ప్రాసెస్లో వన్స్ మనకు సంబంధించిన యూజర్ ఐడి పాస్వర్డ్ ఎంటర్ చేసి పే now పైన క్లిక్ చేయగానే ఈ విధంగా మనం పేమెంట్ ఎవరికైతే చేస్తున్నామో ఆ డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతాయి. అండ్ ఆ తర్వాత స్క్రోల్ చేసినట్టయితే మనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తుంది, టోటల్ అమౌంట్ ఎంత అవుతుంది అనేది. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, థౌసండ్ రూపీస్ అప్లికేషన్ ఫీ ఇక్కడ వచ్చేసి ఏంటంటే లెవెన్ థౌసండ్ లెవెన్ రూపీస్ అయితే అమౌంట్ అనేది చూపిస్తుంది. ఆ తర్వాత మనం కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ప్రజెంట్ మా యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి అయితే ఓటీపీ రావడం జరిగింది బ్యాంక్ సంబంధించి. సో ఓటీపీ కన్ఫర్మ్ చేసుకుని మేము పేమెంట్ అయితే చేస్తున్నాము. సో ప్రజెంట్ అయితే మా పేమెంట్ అయితే సక్సెస్ అయ్యింది. If me payment success అయితే ఈ విధంగా your payment was successful అని చూపిస్తుంది. అండ్ వన్స్ మన పేమెంట్ అనేది సక్సెస్ అయినట్లయితే నెక్స్ట్ ఈ విధంగా మీకు సంబంధించి పీజీ ఎగ్జామినేషన్కి సంబంధించిన రిసిప్ట్ అయితే జనరేట్ అవుతుంది. సో మీరు యూజీ కావచ్చు, పీజీ కావచ్చు, సేమ్ ప్రాసెస్లో అయితే అమౌంట్ పే చేయొచ్చు. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి మన యొక్క doctor BR Ambedkar open సంబంధించి ఎగ్జామినేషన్ ఫీ ఏ విధంగా పే చేయాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుంది. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.